Hi friends, welcome to my channel YS village women. చూసారా, ఆవకాయ మామిడికాయ కొత్త ఆవకాయ, మామిడికాయ కొత్త ఆవకాయ నేను ఎలా పెడతానో నా స్టైల్లో ఎలా చేయాలనో చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, కొలతలు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో అయితే చూపిస్తాను. రండి చేద్దాం. ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, కొలతలు కరెక్ట్గా ఉంటే ఎవరైనా ఈజీగా ఆవకాయ అయితే కొత్త ఆవకాయ పెట్టేసుకోవచ్చు. కొత్త ఆవకాయ పెట్టే సీజన్ వచ్చింది కదా, అందరు రెడీలు అయిపోయారు కదా ఊరగాయలు పెట్టేదానికి. నేను కూడా పెట్టాను అనమాట. ఇది ఎలా చేయాలో చూపిస్తాను, రండి చేద్దాం. Friends, welcome to my channel YS village women. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే చూడండి, మామిడికాయ ఊరగాయ అయితే చేయబోతున్నాను. ఈ మామిడికాయ ఊరగాయ ఎలా చేయాలో, దీనికి ఎంత కారం వేయాలో, ఎంత ఉప్పు వేయాలో, ఎంత ఆవు పిండి వేయాలో అన్నీ అయితే పర్ఫెక్ట్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను 2 కేజీలు మామిడికాయలు తీసుకున్నాను అనమాట. బాగా కడిగి ముక్కలు చేసుకున్నాను అనమాట. ఈ విధంగా తుడుచుకొని తడి లేకుండా చూసుకోవాలి ఫ్రెండ్స్. ముదురుకాయలు ఉండాలి, బాగా ఇలా టెంక ఉండాలన్నమాట. ఎక్కువ ముదురు ఉండకూడదు, ఎక్కువ లేతగా ఉండకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ సీజన్లోనే బాగుంటాయి అన్నమాట మామిడికాయలు. నేనైతే కేజీ లెక్కనైతే 2 కేజీలు అనమాట ఇవి. ఇప్పుడు ఈ 2 కేజీలకి కొలతతో ఎలా చేయాలైతే చూపిస్తాను. ముందుగా అదైతే పక్కన పెట్టుకుందాము. ఇందులోకి ఎంత ఉప్పు వేయాలనైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కల్లు ఉప్పు అయితే తీసుకున్నాను అన్నమాట నేను. ఈ కల్లు ఉప్పు అయితే 4ంటికి 4 మామిడికాయలు అయితే ఒక కప్పు నిండా ఉప్పు వేయాలన్నమాట. ఇప్పుడైతే ఉప్పు పక్కన పెట్టుకుందాము. ఇదైతే మిక్సీ వేసుకోవాలి, పొడిగా అలాగే వేయకూడదు, మిక్సీ వేసుకొని పొడి చేసుకోవాలి కళ్ళుప్పు. తెల్లగడ్డలు అయితే ఒక అరకప్పు తీసుకున్నాను అనమాట. మెంతులు అయితే 50 గ్రాములు తీసుకున్నాను అనమాట. ఆవాలు వచ్చేసి 100 గ్రాములు అనమాట. ఇది వచ్చేసి పప్పు నూనె ఫ్రెండ్స్, వేరుశనగ నూనె అంటారు కదా, ఇదైతేనే బాగుంటుంది అనమాట ఊరగాయలకి. ఇదైతే 1 లీటర్ తీసుకున్నాను నేను. ఇదైతే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మామిడికాయలు అయితే ఎన్ని ఉన్నాయో కొలుచుకుందాం, చూపిస్తా. మామిడికాయలన్నీ ఇందులో వేసుకుందాము. ఒకటి చూడండి, ఇలాంటి ఫ్లాట్గా ఉండేది ఏదైనా మంచి కొలతకి పర్ఫెక్ట్గా ఇలాంటివి తీసుకోవాలి. కింద ఫ్లాట్గా ఉండాలన్నమాట. నేను అందుకని ఇది తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కప్పు వేసాను కదా మామిడికాయలు, ఇంకా వేసుకుందాము. 2 అనమాట. 3, ఫ్రెండ్స్ చూడండి, 4 కప్పులు వచ్చాయి కదా. ఈ 4 కప్పులకి మామిడికాయలు కొలిచి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మనము ఈ ఉప్పు మిక్సీ వేసుకొని వస్తాను. ఆవాలు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఈ పట్టుకొని వచ్చి ఎలా కలపాలో అయితే చూపిస్తాను. చూడండి, ఇప్పుడైతే నేను ఆవాలు మెంతులు అయితే కొద్దిగా దోరలుగా ఫ్రై చేశాను అనమాట. ఇప్పుడైతే ఇది ఒక కప్పు వచ్చిందనమాట. 100 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు మెంతులు అనమాట. ముందుగా అయితే ఇలా వేసేసుకుందాము. నూనె అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా కొద్దిగా ఇందులో నూనె వేసుకుందాము, తర్వాత వేసుకుందాము. ఇదైతే పక్కన పెట్టేసుకుందాము పప్పు నూనె. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి కూడా వేసేసుకుందాము. నేనైతే చూడండి ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, దీంతోనే 4 కప్పులు వచ్చింది కదా మామిడికాయ ముక్కలు. ఉప్పు అయితే నిండా తీసుకోవాలి, కానీ నేను కొద్దిగా ఉంచుకుంటాను, ఎందుకంటే మళ్ళీ తక్కువైనా వేసుకోవచ్చు, ఒకేసారి వేసుకోకూడదు అనమాట. ఒకవేళ తగ్గొచ్చు ఎక్కొచ్చు, అందుకని నేనైతే కొద్దిగా తీసి పెట్టుకుంటున్నాను అనమాట ఉప్పు. ఇప్పుడైతే ఇందులో కారం కూడా వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, కారం కూడా దీంతోనే నిండా వేసేస్తున్నాను అనమాట. ఇదే కొలత ఫ్రెండ్స్. ఏదైనా మనకు 4 తీసుకున్నామనుకో, దాంతో ఒకటి కారం ఒకటి ఉప్పు వేయాలి, గుర్తుంచుకోండి. అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుందాము. చేయి పెట్టే కారం పట్టద్దు ఫ్రెండ్స్, అందుకనే ఇలాంటి గంటతో అయితే కలుపుకుంటున్నాను. ముందుగా అయితే బాగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోనే ఇంకా ఉంది కదా ఆయిల్, అది కూడా ఇందులో పోసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా ఇందులో పోస్తున్నాను అనమాట. చూసి కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు, ఇంకా ఉంచుకుందాం కొద్దిగా. అంతా మిక్స్ చేసేసుకుందాము. అంటే ఫ్రెండ్స్ ఎవరైనా పిల్లలైనా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఊరగాయ చాలా ఈజీ కనుక ఏంటంటే మనకు కొలతలు ఒక్కటే ఇదనమాట, మనకి తెలియదు అనమాట. కొలతలు కనుక తెలిస్తే చాలా ఈజీగా ఊరగాయలు అయితే పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఊరగాయ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇది మంచి గాజు సీసాలో కానీ లేకపోతే మంచి ప్లాస్టిక్ డబ్బాలో కనుక వేసి పెట్టుకుంటే సంవత్సరమైనా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు తడి ఉండకుండా, చేతులు తగలకుండా చూసుకోవాలి చాలా జాగ్రత్తగా.
ఇప్పుడైతే మనం అంతా ఇది ఒక డబ్బాలో అయితే తీసి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలాంటి డబ్బా కనుక ఉంటే దాంట్లో తీసుకోవచ్చు, జాడీ అయినా తీసుకోవచ్చు. మనం అన్నీ అయితే ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ మనం ఉప్పు వేసి చూసుకొని మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అంతా ఇందులోకి ఈ డబ్బాలోకి అయితే వేసేసుకుందాము. అంతా ఇందులోకి ఇలా నెమ్మదిగా వేసేసుకుందాం. పప్పు నూనె వాడుకోండి ఫ్రెండ్స్. కొంతమంది అయితే నువ్వుల నూనె కూడా వేసుకుంటారు. నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. మేమైతే వేరుశనగ నూనె వాడతాము. అయితే అంతా ఇందులో అయితే వేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేసుకొని ఇంకైతే దీన్ని కదిలించకూడదు ఫ్రెండ్స్. రేపు ఉదయాన్నే తీసి మళ్ళీ చూసుకొని ఉప్పు కారం ఏమైనా తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలాగే మూత పెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే 3 రోజుల తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ కూడా ఎంత వచ్చిందో. నాకైతే కేజీ నూనె పట్టిందనమాట. కొద్దిగా మిగిలింది కేజీలో అయితే. పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఊరగాయ కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇదే కొలతలతో చేయండి. కరెక్ట్గా నేను ఎలా చేశాను అలాగే చాలా బాగా వచ్చిందనమాట. ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇలా కనుక తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ముక్క గట్టి పడకుండా ఇలాగే బాగుండాలంటే ఇదే కొలతలతో చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి.